Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. సో వీరందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ Ysr asara పథకం ద్వారా డబ్బులు రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా కూడా మొదటి విడత ఇన్స్టాల్మెంట్లు అయితే మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో విద్యార్థులందరికీ కూడా పేమెంట్లు అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు కూడా సో డ్వాక్రా రుణమాఫీ డబ్బులు నాలుగో విడత ద్వారా ఆసరా పథకం డబ్బులు అయితే బ్యాంకుల్లో అయితే జమ అవుతున్నాయండి. సో ఇప్పటికీ ఈ యొక్క పథకంతో ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో నాలుగో విడత వీరికైతే 1,25,000 అయితే ఒక గ్రూపుకు సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. సో గ్రూప్లో 10 మంది సభ్యులు డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే వస్తుందండి. సో ఈ యొక్క డబ్బులు మీకు పడ్డాయా లేదని చెప్పేసి అయితే డైరెక్ట్ మీరు అయితే బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క బ్యాంక్లో మేనేజర్ గారిని అడిగినట్లయితే వాళ్ళైతే చెప్తారండి. సో ఈ యొక్క డబ్బులు పడ్డాయా లేదా వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న గ్రూప్ ప్రతి గ్రూప్ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. సో మ్యాక్సిమం ఏంటంటే డ్వాక్రా మహిళకి అకౌంట్లు ఉంటాయండి. సో వాటికి ఏంటంటే మెసేజ్లు ఎవరి నెంబర్ లింక్ అయి ఉంటుందో చాలా వరకు కష్టమండి. సో మెసేజ్ ఎవరికి వెళ్తుంది ఏంటని చెప్పి అందుకే మీరు డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళి అయితే కనుక్కోవాల్సి అయితే ఉంటుంది. సో మీ యొక్క ఆర్పీ యానిమేటర్లు అడిగినా వాళ్ళు అయితే తెలుసుకుంటే అయితే చెప్తారండి. గ్రూప్ సభ్యులు అయితే వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరో 3-2 రోజుల్లో మిగతా పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేస్తాయండి. అంటే మనకి మిగతా పథకాలు Ysr cheyutha, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ కాపు నేస్తం, అదేవిధంగా ఇక పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అయితే మనకి మోస్ట్లీ మనకి ఇవాళ అయితే రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉంటుందండి. లేదంటే కనుక సోమవారం నాడు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. సోమవారం నాడు మిగతా పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే మనకి ఆ రోజు ఒక 2 డేస్లో అయితే జరుగుతుంది. అంటే మనకి సోమవారం రిలీజ్ చేస్తే సోమవారం, మంగళవారం, అదేవిధంగా బుధవారం కూడా డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి జూన్ 4న ఎలక్షన్ కౌంటింగ్ అయితే ఉంటుందండి. ఆ రోజున మనకి గవర్నమెంట్ ఫామ్ అనేది అవుతుంది కాబట్టి సో ఈలోగా మనకి చాలా టైం అయితే ఉంది కాబట్టి మిగతా పథకాలు కూడా రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి.